బస్సు యాత్ర ఏదైతే జరుగుతూ ఉందో ప్రతి ప్రత్యక్ష ప్రత్యర్థులు ఎవరైతే వాళ్ళు ఆరోపిస్తారో బస్సు యాత్రలో అసలు జనాలే లేరు, బస్సు యాత్ర ఫెయిల్ అయిపోయిందని చెప్పేసి ఆరోపిస్తారో, దీనిపై మీ స్పందన ఏంటి?
ఆల్రెడీ ఎప్పుడూ కట్టుకున్నట్టే వాళ్ళు కళ్ళకు గద్ద గంతలు కట్టుకొని ఉన్నారు. ప్రకృతి కూడా సహకరిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ పార్టీకి, మా తూర్పు నియోజకవర్గం దేవినేని అవినాష్ అన్నకి ప్రకృతి సైతం సహ సహకరిస్తూ ఉంది. నిన్నటి వరకు మండు టెండలు, బయటికి కూడా రాలేని పరిస్థితి. అట్లాంటిది ఈరోజు రెండింటి నుంచి మా అన్న వస్తున్నాడు, జగన్ అన్న వస్తున్నాడు అని తెలిసి రెండింటి నుంచి మరి ప్రజలందరూ కూడా మా డివిజనే కానీ ప్ర చుట్టుపక్కల తూర్పు నియోజకవర్గం ప్రజలందరూ కానీ రోడ్ల మీదకి వచ్చి అన్న కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి మూడింటి నుంచి వర్షం దా దారుణంగా పడి పడతా ఉంది. ఎవ్వరు కూడా ఒక్క చిన్న పిల్లడి దగ్గర నుంచి ఈవెన్ గర్భిణీ మహిళలు, మహిళలు, చిన్నపిల్లలు, అలాగే మరి పురుషులు అందరూ కూడా అలా రోడ్ల మీద నుంచునే ఉన్నారే తప్ప ఒక్కళ్ళు కూడా అడుగు తీసి అడుగు వెనక్కి వేయలేదు. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీయే వస్తుంది, సీఎం కుర్చీ మా జగన్ అన్నదే అంటానికి నిదర్శనం ఇది. అలాగే మరి ఏదైతే ప్రతిపక్షాలు అందరూ కూటమిగా కూడు కట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్ నుంచి రాడు, ప్యాలెస్ నుంచి రాడు అన్నారు కదా, వచ్చాడు కదా. వచ్చి గాండ్రించక్కర్లా, జస్ట్ అలా జూలు వదిలించాడు అంతే. ఆ గాలికి మొత్తం పార్టీలన్నీ కుమ్మకై కుమ్మకై కొట్టుకుపోవాల్సిందే ఆ గాలి గాలి దీనికి.
బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు గెలిచి వస్తున్నారు, ఖచ్చితంగా మేమే గెలుస్తామని చెప్పేసి వాళ్ళు ధీమాగా ఉన్నారు. దీనిపై మీరు చెప్పే సమాధానం?
మీరు గెలిచే వాళ్ళైతే సింగిల్ గారండి, ఎందుకు కొట్టకట్టుకుని వస్తున్నారు? మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు కదా, జగన్మోహన్ రెడ్డి గారు మరి పరిపాలన బాగా చేయలేదుగా, మీరు గ్రూపులు ఎందుకు కట్టారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదని మీరు నమ్మితే మీరు సపరేట్ సపరేట్గా పోటీ చేయండి, అప్పుడు మీ మాటల్ని జ జనాలు నమ్ముతారు. అంతేగాని మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడి మీద మీరందరూ ఎన్ని గ్రూపులు ఉంటే అన్ని గ్రూపులు, ఎన్ని పార్టీలు ఉంటే అన్ని పార్టీలు కుమ్మక్కగా వచ్చి జగన్ని ఓడిస్తామంటే ఇక్కడ ప్రజలు ఎవరు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు గాజులు తొడుకుని కూర్చోలేదు. జగన్మోహన్ రెడ్డి గారినే గెలిపిస్తారు, తూర్పులో అవినాష్ అన్ననే గెలిపిస్తారు.
తూర్పు నియోజకవర్గంలో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? గద్దె రామ్మోహన్ రావుకి దేవినేని అవినాష్కి బాగా టఫ్ కాంపిటీషన్ ఉంది. దేవినేని అవినాష్ కొంచెం వెనుకంజలో ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర ఈ నియోజకవర్గం పెట్టారంటా ఉన్నారు.
ఇప్పుడు మీరే చూశారు, రెండు వేల పంతొమ్మిది వరకు తూర్పులో వైసీపీ ఏ మీటింగ్ ఉన్నా సరే ఇంత జనం ఎప్పుడు కూడా కనిపించలేదు. ఎప్పుడైతే అవినాష్ అన్న ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నారో పార్టీని అందరినీ కూడా ఒక తాటి మీద నడిపిస్తూ అభివృద్ధి సంక్షేమం మరి పరుగులు పెట్టిస్తా ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి చేయలేని పనులన్నీ కూడా అవినాష్ అన్న ఇన్ఛార్జిగా, కేవలం ఇన్ఛార్జిగా ఉండి చేశారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఎప్పుడు మే మే పదమూడు వస్తుందా, ఎప్పుడు మేము అవినాష్ అన్నని గెలిపిద్దామా, ఎప్పుడు జగన్ అన్నని గెలిపిద్దామా అని మే మేమందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాము.
తూర్పు నియోజకవర్గంలో నాలుగు సంవత్సరాల్లో అవినాష్ చేసిన అభివృద్ధి ఏంటి, నాలుగు చెప్పండి.
రిటైనింగ్ వాల్ రిటైనింగ్ వాల్ మరి మా ఎలక్షన్స్ అప్పుడు, కార్పొరేషన్ ఎలక్షన్స్ అప్పుడు కూడా వరదలు వస్తే మరి అందరినీ తీసుకొచ్చి ఇక్కడే పక్కనున్న ఇందిరాగాంధీ స్టేడియంలో కూర్చోబెట్టేవారు. పాపం వాళ్ళకి ఎన్ని సంపాదించుకున్న కొంచెం కూడా వస్తువుల రూపంలో పెట్టుకునే వాళ్ళు అవన్నీ కూడా కొట్టుకుపోయి కట్టు బట్టలతో ఇందిరాగాంధీ స్టేడియంకి వచ్చేవారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే మరి అవినాష్ అన్నకి సహకరించి అక్కడ రిటైనింగ్ వాళ్ళు కట్టించారో రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ఎన్నోసార్లు వరదలు వచ్చినాయి. కానీ ఎప్పుడు ఒక్క మనిషి కూడా ఒక్క కుటుంబం కూడా వచ్చి ఇక్కడ ఉండలేదు. ఎవరిళ్లలో వాళ్ళు గుండె మీద ధైర్యంగా చేసుకుని బతికారు. మరి అదే కదా నిదర్శనం. అలాగే మా డివిజన్లో గత ముప్పై ఐదేళ్లుగా నలభై ఏళ్లుగా షాదీఖానా కావాలి అని చెప్పి అడుగుతా ఉన్నారు. గద్దె రామ్మోహన్ రావు గారు ఎన్నోసార్లు వచ్చారు, చూశారు, కొలతలేశారు, వెళ్ళారు. కానీ మా కార్పొరేషన్స్ ఎలక్షన్స్ అవ్వగానే మరి దానికి సంబంధించిన పేపర్ ఏదన్నా ఉందంటే దానికి సంబంధించిన పేపర్ కూడా లేదు. మరి అవినాష్ అన్న జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఆరు దాదాపుగా ఆరు నుంచి ఏడు కోట్ల స్థలం పీవీపీ ఎదురుగుండా ఎస్ఎస్ ఎస్ఎస్ రోడ్లో మరి మైనారిటీస్ కోసం మరి ఆ ఆరు కోట్ల స్థలాన్ని షాదీఖానాకి ఇప్పించగలిగారు అంటే అది కేవలం దేవినేని అవినాష్ గారి చలవే. అలాగే మరి ఎన్నో ఇప్పుడు మరి T D P T D P divisions T D P divisions అని చెప్తా ఉన్నారే, మరి ఆ డివిజన్స్లో రోడ్లు డ్రైన్స్ కూడా అవినాష్ అన్న ఆధ్వర్యంలో జరిగినాయి. ఇలాగే ఎన్నో లాంగ్ లాస్టింగ్ ప్రాబ్లమ్స్ అన్ని కూడా అవినాష్ అన్న చేయగలిగారు. మసీదుల గురించి అలాగే స్కూల్స్ గురించి ప్రతి విషయంలో కూడా అవినాష్ అన్న ముందంజ వేసి నాలుగు నాలుగేళ్లలో ఎన్నో ఎన్నో ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేశారు.
ముఖ్యంగా ఏంటంటే టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి ఆయన ఏదైతే ఉన్నారో ఆయన ఒక ఒక ఆరోపణ చేశారు. దేవినేని అవినాష్ పక్కన ఆ మూడు అక్షరాలు ఎమ్మెల్యే అనే అక్షరాలు వచ్చే యోగ్యత లేదు అని చెప్పేసి పట్టాభి అని ఆయన కామెంట్ చేశారు. దీనిపై మీ స్పందన?
ఎవడండి పట్టాభి? ఎవడండి పట్టాభి? పట్టాభికి అసలు అవినాష్ అనే పేరు చెప్పడానికి కూడా అర్హత లేదు. వాడి వెనకాల పట్టుమని ఒకళ్ళు ముగ్గురు కూడా జనాలు ఉండరు. అవినాష్ అన్న గురించి ఆడెవడండి మాట్లాడటానికి? అసలు సమ వాళ్ళ గురించి ఆడలా మాట్లాడడానికి మేము ఎవరో స్పందించడం కూడా స్పందించడం స్పందించం మేము, అవసరం కూడా లేదు. మా అన్న గురించి ఆడవాడు కోన్కిసుకో గొట్టం గట్ట మాట్లాడితే మేము ఎందుకు స్పందిస్తాం? అవసరమే లేదు.